శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు పిల్లలంతా కూడా, పిల్లలేమి పెద్ద వాళ్ళేమి ఎవరైనా సరే అసలు డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నారండి. చాలా రకరకాలుగా ఇంట్లో మానసిక సమస్యల వల్ల మానసికంగా అసలు వాళ్ళు ముందుకు పోలేకపోతున్నారు. చాలా అంటే ఎలా అంటే చాలా దారుణమైన నిర్ణయాలు తీసుకోవడానికి వెనుకాడట్లేదండి. కానీ మనం ఏదైనా కూడా ఇప్పుడు మన మీద కొంతమంది ఆధారపడి ఉంటారండి. వాళ్ళ భవిష్యత్తు కూడా చూసుకోవాలి కదా. నాకు నిన్న తెలిసిన అమ్మాయి చాలా బాధపడుతూ తన మనోవేదన అత్తింట్లోనూ బయట స్కూల్స్లోనూ ఇలా ఉన్నాయా ఆంటీ అని చెప్పేసి నేనేం చేయాలి అని చెప్పేసి తను రకరకాల నిర్ణయాలు తీసుకోబోతున్నట్టుగా చెప్తే చాలా బాధ వేసిందండి. దీనికి అసలు ఇది ఎలా, ఈ సమస్యలన్నీ ఎలా దాటుకోవాలి అనే దానికి నేను ఉదాహరణ చెప్తానండి. మా దాంట్లో అందుకే క్లీనింగ్ ప్రాసెస్ అనేది ఉంది. ఆ క్లీనింగ్ చేసుకోవటం వల్ల ఈ ఒత్తిళ్ళు అనేవి చాలా వరకు తగ్గిపోతాయండి. ఇది అసలు ఇంకొకటి ఏంటంటే మనము ఏదైతే మనం ఎక్కువగా ఆలోచిస్తూ దాన్ని ఎక్కువగా ఇది చేస్తూ ప్రెజర్ చేస్తూ ఉంటామో దాని మీదే ఫోకస్ పెట్టినప్పుడు ఏమవుతుందంటే అసలు ఆ సమస్యకి అనేది ఎక్కువగా బలం అనేది ఏర్పడిపోయి అది మనల్ని కుంగదీసే అవకాశం ఎక్కువగా ఉంటుంది మాస్టర్ గారు చెప్తారు. అందుకని దాని మీద ఫోకస్ పెట్టొద్దు అంటారు. ఇప్పుడు హెల్త్ బాగాలేదనుకోండి, జ్వరమే వచ్చింది అనుకోండి, నాకు జ్వరం వచ్చింది జ్వరం వచ్చింది అంటే అది ఇంకా ఎక్కువైపోయింది. ఏముంది అది నన్నేం చేస్తుంది అంటే పారిపోయిద్ది. అంతేనండి. శరీరం మీద ఫోకస్ పెట్టకుండా మనం ఎన్ని పనులు ఉన్నాయి. ఇప్పుడు చిన్న పిల్లాడికి దెబ్బ తగిలితే ఏమవుతుంది, కాసేపు ఏడుస్తాడు వాడు కింద పడి కింద పడ్డప్పుడు దెబ్బ తగిలిందని. కాసేపు తర్వాత మళ్ళీ హ్యాపీగా ఆడుకుంటూ ఉంటాడు. అసలు ఆ దెబ్బ అనేది మర్చిపోతాడు వాడు. అలానే మనం కూడా ఉండటానికి నేర్చుకోవాలి. అలా నేర్చుకోవాలి. ఏం చేయాలి అంటే ఫోకస్ అయితే ఎక్కువ పెట్టొద్దండి. కొంచెం ఓర్పు కలిగి ఉండాలి. మనం మన పనులు కొంచెం ఎవరు ఏమన్నా కూడా ఏం మాట్లాడకుండా కొంచెం మౌనంగా మన పనులు మనం చేసుకుంటూ పోతుంటే మనం మన గురించి ఎవరో ఏదో అనుకున్నారని అనుకోవాల్సిన పని లేదండి. అనుకునే వాళ్ళు సవా లక్ష అనుకుంటారు. కానీ మన మంచితనంతో మనం గెలవాలి. మౌనం అనేది పాటించడం వల్ల ఏ రోజుకైనా మనం ఏంటో తెలుస్తుంది ఎదుటి వాళ్ళకి. వాళ్ళే ఓ మేము తప్పుగా అన్నాము అనుకునేటట్టుగా మన ప్రవర్తన కలిగి ఉంటుంది. కాబట్టి వాళ్ళు మారవచ్చు, మనతో బాగా ఉండవచ్చు కూడా. అప్పటిదాకా మనం వెయిట్ చేయాలి. బాబా చెప్పేది ఏంటంటే రెండే రెండు సూక్తులు చెప్తాడండి షిరిడి బాబా. ఓర్పు కలిగి ఉండాలి, శ్రద్ధ కలిగి ఉండాలి. శ్రద్ధగా పని చేయడం చేయిస్తే నువ్వు దేన్నైనా దాటుకుంటావు అని చెప్పి చెప్పబడిందండి. బాబా అలా చెప్పేవాళ్ళు. నేను దాన్ని అక్షరాల పాటిస్తాను. చెప్పాలంటే ఓర్పు అనేది మనిషికి ముఖ్యమండి. ఓర్పు లేనిది ఏదీ లేదు. ఓర్పుతో మనం సమస్యలను కూడా ఫేస్ చేసుకోవచ్చు. శ్రద్ధగా పని చేసుకోవడం, మన పని మనం చేసుకోవడం, ఇతరులతో పని లేదు మనకి. వంకలు వాళ్ళు చేస్తున్నారు, వీళ్ళు చేస్తున్నారు, అలా చేస్తున్నారు, అవసరం లేదండి. మన సంసారం మనము అనేది ఉండాలి. అబ్బాయిలైనా అమ్మాయిలైనా పెద్దవారైనా ఎవరైనా నేను చెప్పదలుచుకుంది ఇదేనండి. బాయ్ అండి. Thank you for watching.